హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పాకిస్తాన్ భారతదేశం నుండి ఎన్నడూ ఊహించని పరిణామాలను ఎదుర్కోబోతుంది. నిజానికి మనందరికీ తెలిసిన విషయమే. ఏప్రిల్ 22న కాశ్మీర్లో ఉగ్రవాదులు పర్యాటకులపై దాడి చేశారు. ఈ దాడిలో దాదాపు 26 నుండి 28 మంది ప్రాణాలు కోల్పోయారు. 20 మందికి పైగా గాయపడ్డారు. కానీ ఈ దాడి వెనుక ఎవరో కాదు, పాకిస్తాన్కు చెందిన ప్రసిద్ధ ఉగ్రవాద సంస్థ టీఆర్ఎఫ్ ఉందని వెల్లడైంది. ఈ సమాచారం తెలిసిన తర్వాత భారతదేశం పాకిస్తాన్పై తీవ్ర ఆగ్రహంతో ఉంది. పిఓకే పాకు ఆక్రమిత కాశ్మీర్పై నేరుగా దాడి చేయాలని చర్చలు జరుగుతున్నాయి. ఇంతటితో ఆగకుండా అమెరికా వంటి దేశాలు కూడా ఈ విషయంలో భారతదేశానికి మద్దతు ఇచ్చాయి. కాబట్టి భారతదేశం పిఓకేపై దాడి చేయడంలో ఎట్టి పరిస్థితులను ఆలస్యం చేయదనడంలో సందేహం లేదు. అంటే పాకిస్తాన్ తన తప్పిదాలతో భారతదేశంతో వివాదాన్ని పెంచడమే కాకుండా పిఓకేను కోల్పోయే ప్రణాళికను స్వయంగా రూపొందించుకుంది. ఈ అభివృద్ధి అంతా ఏమిటి ఈ వీడియోలో అర్థం చేసుకుందాం. కానీ ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది మీకు ఒక సెకండ్ పని, కానీ మాకు ఇది చాలా పెద్ద సహాయం. ఫ్రెండ్స్, నిజానికి జరిగింది ఏమిటంటే గత ఏప్రిల్ 22, 2025 నాడు pahalgam సమీపంలోని బైసరన్ మైదానంలో కొందరు ఉగ్రవాదులు పర్యాటకులపై కాల్పులు జరిపారు. ఈ దాడిలో చాలా మంది మరణించారు. ఈ దాడి కాశ్మీర్లో ఇటీవలి సంవత్సరాల్లో పౌరులపై జరిగిన అత్యంత ఘోరమైన దాడుల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది సామూహిక కాల్పులు మరియు హత్యల సంఘటన. ఇందులో హిందూ పర్యాటకులను లక్ష్యంగా చేసుకున్నారు. ఈ దాడిలో దాదాపు 26 నుండి 28 మంది మరణించారు. ముఖ్యంగా 24 మంది భారతీయ పర్యాటకులు, జమ్మూ కాశ్మీర్కు చెందిన ఇద్దరు స్థానికులు, నేపాల్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుండి ఇద్దరు విదేశీ పర్యాటకులు ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ విషయంలో భారతదేశానికి మొదటి నుండి అనుమానం ఉంది. ఈ ఉగ్రవాద సంఘటన వెనుక ఎక్కడో ఒక చోట పాకిస్తాన్ హస్తం ఉందని. ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు హిందువులను లక్ష్యంగా చేసుకొని వివాదాస్పద వ్యాఖ్యలు చేశాయి. అందుకే భారతదేశంలో ఉగ్రవాదానికి సంబంధించి ఒక్కసారిగా వాతావరణం వేడెక్కిపోతుంది. సౌదీ అరేబియా పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి మోదీ వెంటనే భారతదేశానికి బయలుదేరారు మరియు ఢిల్లీకి తిరిగి వచ్చారు. ఈ సమయంలో భారతదేశం పాకిస్తాన్ ఎయిర్ రూట్ను కూడా ఉపయోగించలేదు. కానీ ఈ అనంతరం దర్యాప్తు జరిగినప్పుడు the resistance front TRF అంటే లష్కర్ ఏ తోయిబాకు చెందిన పాకిస్తాన్ ఆధారిత గ్రూపు ఈ దాడిలో తమ నలుగురు నుండి 6 ఉగ్రవాదులు పాల్గొన్నారని బాధ్యత వహించింది. ఈ విషయం బయటపడిన తర్వాత అన్ని వైపుల నుండి ఒకే డిమాండ్ వినిపిస్తుంది. భారతదేశం పిఓకేపై పెద్ద దాడి చేసి చర్యలను ముందుకు తీసుకెళ్లాలి, పాకిస్తాన్కు కఠినమైన సమాధానం ఇవ్వాలి అని మీకు తెలియజేస్తున్నాం. భారతదేశం నుండి ఇలాంటి గొంతు బలంగా వినిపిస్తున్నప్పుడు పిఓకే అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్పై అలర్ట్లో ఉంది. ఇక్కడ నివసించే ఉగ్రవాదులు కూడా భయపడుతున్నారు. ఒకవేళ భారతదేశం ప్రతీకార చర్యలో పెద్ద దాడి చేస్తే పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు నామరూపాలు లేకుండా పోవచ్చు. నిజానికి భారతదేశం పాకిస్తాన్పై ఇంత ఆగ్రహంగా ఉండకపోయినా ముఖ్యంగా కాశ్మీర్లోని ప్రజలపై దాడి చేసిన ఉగ్రవాదులను ఎంచుకొని హిందువులను లక్ష్యంగా చేసుకున్నారు. ఈ దాడిలో వారు ఒక మహిళ భర్తను హతమార్చారు. కానీ ఆమెను వదిలేశారు. ఆమె ద్వారా వారు ఒక సందేశం పంపించారు, మోదీకి వెళ్ళి చెప్పు, మేమే ఈ పని చేశామని. అంటే వారు రహస్యంగా ప్రజలను చంపడమే కాకుండా నేరుగా మోదీని లక్ష్యంగా చేసుకొని ఇలాంటి మాటలు చెప్పారు. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతారు. ప్రపంచవ్యాప్తంగా ఈ పాకిస్తానీ ఉగ్రవాదుల ఈ కార్యకలాపం గురించి తెలిసిన వెంటనే ఒక్కొక్క దేశం పాకిస్తాన్ను ఏకమై ఖండిస్తుంది. అన్ని దేశాలు భారతదేశంతో చేతులు కలిపి నిలబడ్డాయి. కానీ ప్రశ్న ఏమిటంటే భారతదేశం యొక్క తుది నిర్ణయం ఏమి కావాలి? దీనికోసం ముందుగా కొన్ని వ్యాసాలను చూడండి. మొదట ఈ నివేదికను జాగ్రత్తగా చూడండి. ఇందులో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నేరుగా చెప్పారు, ఉగ్రవాదులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు, వారికి కఠినమైన సమాధానం ఇవ్వాలి. అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఫోన్ కాల్ ద్వారా మోదీతో మాట్లాడారు. భారతదేశానికి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పారు. వారు కూడా ఈ విషయంలో భారతదేశంతో పూర్తిగా ఉన్నారని తెలిపారు. అంతేగాక అంతర్జాతీయ వేదికపై ఫ్రాన్స్, ఇటలీ, యుఏఈ కూడా భారతదేశంతో గొంతు కలిపాయి. పొరుగు దేశాల గురించి చెప్పాలంటే భూటాన్, శ్రీలంక, నేపాల్ వంటి దేశాలు పూర్తిగా భారతదేశానికి మద్దతు ఇస్తున్నాయి. బంగ్లాదేశ్ గురించి తెలిస్తే ప్రస్తుతానికి బంగ్లాదేశ్ కూడా ఈ సంఘటనపై ఆందోళన వ్యక్తం చేస్తూ భారతదేశానికి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అయితే బంగ్లాదేశ్ ఎప్పుడు మారిపోతుందో నమ్మకం లేదు. మరియు వారు మద్దతు ఇస్తారో లేదో మనకు సంబంధం లేదు. ఎందుకంటే ఇది మనకు ఎలాంటి తేడా చేయదు. వారి మాటలపై శ్రద్ధ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మొత్తంగా చూస్తే పాకిస్తానీ ఉగ్రవాదులకు పాఠం నేర్పడానికి భారతదేశానికి కావాల్సింది అంతర్జాతీయ మద్దతు మాత్రమేనా? ఈ సమయంలో ఫ్రాన్స్, ఇటలీ, అమెరికా వంటి దేశాలు పూర్తిగా భారతదేశానికి మద్దతు ఇస్తున్నాయి. భారతదేశం యొక్క పొరుగు దేశాలు కూడా భారతదేశంతో నిలబడ్డాయి. కాబట్టి స్పష్టంగా చెప్పాలంటే ఈసారి భారతదేశం పాకిస్తాన్పై చర్య తీసుకోవడంలో ఎలాంటి లోటు విడిచిపెట్టదు. ఎందుకంటే పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాద సంస్థలు ఎక్కువగా పీఓకేలోనే ఉన్నాయి. భారతదేశం ఈ విషయాన్ని చాలాసార్లు లేవనెత్తింది. పీఓకే భారతదేశంలో చేరితే పాకిస్తాన్తో మన వివాదం పూర్తిగా శాంతమవుతుందని. ఎందుకంటే పీఓకే భారతదేశంలో భాగమే. కానీ ఇప్పుడు పాకిస్తాన్ ఈ చర్యల తర్వాత నివేదికలు చెప్తున్నాయి, భారతదేశానికి లభిస్తున్న మద్దతుతో భారతదేశం సర్జికల్ స్ట్రైక్ ద్వారా పీఓకేపై దాడిని అమలు చేయవచ్చు. అయితే స్పష్టంగా చైనా మరియు టర్కీ ఈ విషయంలో భారతదేశాన్ని వ్యతిరేకిస్తాయి. కానీ అమెరికా, రష్యా, యూరప్ దేశాల మద్దతు భారతదేశానికి ఉంటే అంతర్జాతీయ వేదికపై చైనా మరియు టర్కీ ఎలాంటి స్థాయిలోనూ భారతదేశాన్ని విమర్శించలేవు. ఒక విధంగా ఈ సందర్భంగా భారతదేశానికి పాకిస్తాన్ ఆక్రమణలో ఉన్న కాశ్మీర్ను తిరిగి తీసుకునే అవకాశం కూడా లభిస్తుంది. అంటే భారతదేశంపై ఎవరైనా ఏలు ఎత్తితే చైనా మరియు టర్కీని పక్కన పెడితే మిగిలిన అన్ని దేశాలు అంతర్జాతీయంగా భారతదేశం ఉగ్రవాదులను తొలగించడానికి ఈ చర్య తీసుకుందని అంతర్జాతీయ వేదికపై మద్దతు ఇస్తాయి. అందుకే పాకిస్తాన్ను బాగా ఎగతాళి చేస్తున్నారు. గత రాత్రి పాకిస్తానీ సైన్యం నిద్రపోలేదు. రాత్రంతా లేచి భారతదేశం నుండి ఏ మిసైల్ వస్తుందేమో అని చూస్తూ ఉంది. మాకు అనిపిస్తుంది ఈ రాత్రి కూడా పాకిస్తానీ సైన్యం మరియు ఉగ్రవాదులు నిద్రపోలేరు. భారతదేశం నుండి ఏ సర్జికల్ స్ట్రైక్ జరుగుతుందని లేచి చూస్తారు. ప్రస్తుతానికి మా అభిప్రాయం ఏమిటంటే ఇప్పుడు పిఓకేని తిరిగి తీసుకునే సమయం వచ్చింది. పాకిస్తాన్కు కఠినమైన సమాధానం ఇవ్వాలి. భారతదేశం ఈ విషయంలో తన అడుగు వెనక్కి తీసుకోకూడదు. మీరు ఈ విషయంపై ఆలోచన పూర్వకంగా మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పక చెప్పండి. ఈ వీడియోకు ఒక లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. తద్వారా వారికి కూడా సమాచారం అందుతుంది. అలానే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. మేము ముందుగా ఏ వీడియో అప్లోడ్ చేసినా ఖచ్చితంగా మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అనేది వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్.